ఇది సాంబార్ అండి. ఎర్రనీళ్ళు తప్ప ఏం లేవు, కూరగాయలు తప్ప. ఒక కిలో కూడా అసలు అసలు కనపడడం లే. ఎవరేమంట ఇరవై గ్రాములు ఒక స్టూడెంట్కి ఇవ్వాలా అంటే పన్నెండు కేజీలు కందిపప్పు వేయాలి. నువ్వు ఎంత వేసావు?
ఈరోజు
పన్నెండు వేసినావు కదా. ఓ ఏడేసినావు? ఇంట్లోనా? అయినా
ఇంట్లో
ఏడా మరి కనపడితే కాదు. ఈరోజు ఆరు వందల మంది కందిపప్పు వేస్తారా లేదా? ఏడుంది బా. అవునా? ఏమి ఏడ కనడం లేదే? ఉడికితే కనరాదా?
అదే ఉడికినా కనపడదు కదా.
కాదబ్బా. హెడ్ మాస్టర్ గారు, ఈ దీనికి ఇన్ఛార్జ్ ఎవరన్నా, ఫుడ్కు టీచర్ ఎవరన్నా ఎవరు రమ్మని. ఇది సాంబార్ అండి. మీకు ఒక స్టూడెంట్కు ఎన్ని గ్రాములు ఇవ్వాలా సాంబార్ కందిపప్పు?
వంద మందికి
ఎక్కడమ్మా? నేను నాకు తెలుసది.
ఆ, ఇక్కడ ఇయ్యాల్సిన వాళ్ళు
ఒక స్టూడెంట్కు ఇరవై గ్రాములు కందిపప్పు ఇవ్వాలండి. అంటే ఆరు వందల మందికి ఎంత రావాలా?
పద్దెనిమిది
ఏ ఊరినిది? ఇరవై గ్రాములు ఆరు వందలు పద్దెనిమిది అంటే తలకాయ ఉంది లేదా? ఏమైనా చదువుకునేవా లేదా?
కేజీలు సార్, కేజీలు
ఏంది కేజీ?
ఆరు వందల మందికి
ఆరు వందల మందికి ఇరవై గ్రాములతో ఎంత అవుతుంది? ఏం చదివినావు నువ్వు?
తీసుకునేంత వాళ్ళు ఇచ్చినంత లేండి సార్. అది తీసుకునేంత ఇచ్చినంత
పన్నెండు కేజీ
పన్నెండు కేజీలు రావాలా? పన్నెండు కేజీలు ఉందా ఇందులో?
లేదు సార్.
ఏం చూస్తా ఉన్నారు మీరు వంట చేసేటప్పుడు? ఏమేమి ఎంతెంత క్వాంటిటీ ఉన్నాయని చూడరా?
చూస్తుంటే
చూడండి మీరు, పన్నెండు పన్నెండు కేజీల కందిపప్పు ఉండాలండి దీంట్లో. హెడ్ మాస్టర్ గారు, నీ ఎంత గ్రైండర్ వేసి పెట్టినా కానీ కనపడదా? ఎర్రనీళ్ళు తప్ప ఏం లేవు, కూరగాయలు తప్ప. ఒక కిలో కూడా అసలు అసలు కనపడడం లే. ఎవరేమంట ఏం ఎంత ఇస్తా ఉన్నాం తెలుసా నీకు? ఆరు రూపాయలు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తున్నాం ఒక స్టూడెంట్కి మేము. ఈ కూరకు ఈ కూరకు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తున్నాం మేము ఒక అబ్బాయికి పెట్టినందుకు. రైస్ ఫ్రీ వస్తున్నాయి, గుడ్లు ఫ్రీ, చిక్కీస్ ఫ్రీ, రాగి మాల్ట్ ఫ్రీ, బెల్లం ఫ్రీ. ఇరవై గ్రాములు ఒక స్టూడెంట్కి ఇవ్వాలా అంటే పన్నెండు కేజీలు కందిపప్పు వేయాలి. నువ్వు ఎంత వేసావు?
ఈరోజు
పన్నెండు వేసినావు కదా. ఓ
పన్నెండు వేస్తే అట్లా ఉంటుందంటయా
చూడండి డిఓ గారు, ఇది ఇలా పరిస్థితి. ఎంఈఓ గారు ఎక్కడ చూడపా.
సార్? రాగన్నా సార్.
ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి మీకు? నలభై స్కూళ్ళల్లో మీరు రెండు నెలలకు ఒకటన్నా రావచ్చు ఎంఈఓ గారు. చూడండి, మీరు చూడండి చూడండి పన్నెండు కేజీల కందిపప్పు ఇది ఇది దాదాపు ఆరు వందల మందికి ఇవ్వాలా? గట్టిగా ఒక కిలో కిలో నరగులు లేదు పదింట్లో నా నాలెడ్జ్ ప్రకారం. చూసుకోండి, మీరే చూసుకోండి, భూతద్దం తెచ్చి ఎత్తుక్కోండి కందిపప్పు యాడుంది అని.
చెప్పినాము, చెప్తున్నప్పుడు కూడా మీరు వినలేకపోతున్నారు.
ఏమండి ఏడి అబ్బాయి, అర్థమైందా నీకు? ఈడ కందిపప్పు ట్వంటీ గ్రామ్స్ వేయాలా, అది వీళ్ళు వేసేటప్పుడు ఎంత ఉంది ప్యాకెట్లు చూడాలా వండి వండించేటప్పుడు.
చెప్పినాం సార్,
చూసుకోండి మీరు. ఇంకా ఇంకా ఏంది ఏం చేయాలో. కూరగాయలు ఎర్ర నీళ్ళు తప్ప ఏం లేవు, ఇన్ని టమాటాలు వేసినారు అంతే, ఏం లేదు. చూసుకోండి మీరు ఎన్నిసార్లు తిప్పుకుని ఇంతే. ఎంత వేసినావు బా, నిజం చెప్పు, ఏం అన్నులే నేను. పన్నెండు కేలు వేసినావు.
సో ఈరోజు ఎన్ని అయినా చెప్పు, ఊరికి అబద్ధాలు చెప్పు.
కరెక్ట్ చెప్పు, ఉన్న వస్తువు చెప్పు.
కందిపప్పు ఎంత వేసినావు?
నాలుగు కేజీలు వేసావా?
నాలుగు కేజీలు, ఆరు కేజీలు, ఆరు కేజీలు వేసినట్టుంది అది.
ఆరు కేజీలు వేసినాం.
ఏడేసినావు ఇంట్లోనా? అయినా
చెప్పినాం కదా, నంబర్ ఆఫ్ టైం చెప్పినాము.
ఓ
ఎక్స్ప్లెనేషన్ అడగండి DO గారు,
ఓకే సార్.
వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం
మెమోస్ ఇవ్వండి వీళ్ళకు. మెమోస్ ఇచ్చి ఆ త్రీ మ్యాన్ కమిటీకి చెప్పండి, ఎంఈఓ, ఎండిఓ, ఎంఆర్ఓ. ఎంఆర్ఓ గారు
సార్, వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం సార్.
ఏం ట్రైనింగ్ అగ్గి అగ్గి అగ్గేసినట్టుంది.
అదే పని ట్రైనింగ్ కూడా ఇచ్చినాం.
ఆయన ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు చూడు. నువ్వు ఆరు కేలు వేయడం కూడా తప్పేనబ్బా, పన్నెండు కేలు వేయాలా?
వీళ్ళు ఎన్ని కేజీలు వేయాలా, ఎంత నూనె వేయాలా అన్నీ
నువ్వు ఆరు వేస్తే కూడా ఇట్లా ఉండదయ్యా, నువ్వు ఆరు వేస్తే కూడా ఇట్లా ఉండదు.
సార్, అదే పని ట్రైనింగ్లు చెప్పినాము.
మేము ఎంత ఇస్తా ఉన్నాం తెలుసా దీనికి? ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం, ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం మేము ఈ కూరకు. ఇది ఆరు వేల రూపాయలు విలువైందేనా చూసుకోను. పన్నెండు కేలు కందిపప్పు పడాలా ఆరు వేల రూపాయల్లో. డిప్యూటీ గారు చూడండి, హెడ్ మాస్టర్, ఈయన ఇన్ఛార్జి, వంటోళ్ళు ఎంతమంది ఉన్నారు? వంటోళ్ళు ఏడు మంది వంటోళ్ళు ఉన్నారు. బ్రహ్మాండంగా చేయొచ్చు. ఏడు ఏడు మూలు ఇరవై ఒక్క వెయ్యి జీతం ఇస్తుంది ప్రభుత్వం ఒక్క పూట, ఒక్క పూటయా. ఎంత స్టాక్ ఉండాలి మీ దగ్గర? ఈరోజు రిమైనింగ్ ఇంత మిగిలి ఉండాలి మన దగ్గర. ఎగ్స్
ఎగ్స్ ఇక్కడ
మూడు వేల ఏడు వందల డెబ్బై ఎగ్స్ మిగిలి ఉండాలి, అంతే కదండి. ఎంత ఉందమ్మా రైస్ ఎక్కడ చూద్దాం సార్.
ఎయిటీ బ్యాగ్స్
పదమూడు ట్రేలు బా అవి
మూడు వేల తొమ్మిది వందలు సార్ ఎగ్స్. మూడు వేల తొమ్మిది వందలు.
సరిపోయింది, మూడు వేల ఏడు వందల డెబ్బై సరిపోయింది ఆల్మోస్ట్. రైస్ ఎన్ని?
రైస్ యాభై తొమ్మిది బ్యాగులు ఉన్నాయి సార్.
యాభై తొమ్మిది. ఈ ముప్పై ఐదు అన్నారు, అదే మరి ఎన్ని మావి?
ఈ ముప్పై ఐదు ఇరవై నాలుగు సార్.
ముప్పై యాభై తొమ్మిది.
ఎన్ని సార్ సోమేష్?
రెండు టోటల్ చేసి చెప్పుమా. ఎందేని?
డెబ్బై డెబ్బై తొమ్మిది సార్.
ఎనభై కోటి తక్కువ, ఎనభై కోటి తక్కువ అంటే డెబ్బై తొమ్మిది సరిపోయింది. చూడండి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉంది, ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి మన ఎగ్.
ఒక గుడ్డు ఎంత ఉండాలా?
ఫిఫ్టీ అంటే forty seven, forty eight, forty nine, fifty, fifty one.
ఎన్ని గ్రాములు ఉండాలా? ఒక ఎగ్ ఎన్ని గ్రాములు ఉండాలి ఐడియా ఉందా?
చూడండి అది చూడండి.
ఫిఫ్టీ, అది ఇరవై ఎనిమిది గ్రాములు ఉంది.
సగానికి సగం
ఇవన్నీ వంట వాళ్ళకి ఇచ్చేటప్పుడు మీరు అన్ని షార్ట్ అవుట్ చేయండి, చేసి వేరే ట్రేలలో పెట్టి ఎక్స్చేంజ్ చేసుకోండి. రీప్లేస్ చేస్తారు వాళ్ళు, గ్రేడింగ్ చేసేసి వాళ్ళకి రిటర్న్ ఇవ్వండి. ఆలీనా ఇచ్చేది? ఆలీ అనే అబ్బాయినా?
వాళ్ళే అబ్బాయి సార్, వాళ్ళే వాళ్ళే సార్.
ఆ అబ్బాయికి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాము మేము, ఇట్లా స్కూల్స్లో సన్న సన్న అన్ని సపరేట్ ట్రేలు పెడతారు, వాటి బదులు మా మంచి మీరు వచ్చినప్పుడు మార్చి ఇవ్వండి అని చెప్పాము. అది చూసుకోండి. వంట జాగ్రత్త సార్.
సరే సార్, సరే.
బాబు చూడమ్మాడా ఏం జరుగుతూ ఉందో ఏంది అది చూడండి. చిన్నపిల్లలకు ఇది ఇంకా నేను ఇరవై గ్రాములు ఇప్పుడు ముప్పై గ్రాములు ఉంది ఇక్కడ,
పెంచి
ముప్పై గ్రాములు ఉంది. నేను ఇరవై చెప్పిన, నేను చిన్నపిల్లలు చెప్పిన.
సాంబార్
మూడు కేజీలు వంద మందికి కదా, అంటే ముప్పై గ్రాములు. ఇంకా పది గ్రాములు తక్కువ చెప్పినా నేను నేను చిన్నపిల్లలు చెప్పిన ఇరవై ఇరవై గ్రాములని, అంటే పద్దెనిమిది కేజీలు వేయాలి అతను.
దాని ప్రకారం పద్దెనిమిది. అదే సార్, దాని ప్రకారమే చెప్పినాను
పద్దెనిమిది కేజీలు ఉంది అన్న. ఏం అంటే ఇట్టబ్బా, సీరియస్గా తీసుకోండి.
సరే, తీసుకుంటాం. సార్, ఖచ్చితంగా.
పద్దెనిమిది కేజీలు కందిపప్పు వేయాలంటే ఆడ గట్టిగా వాడు ఆరు కేజీలు వేసినా అని చెప్పినాడు. అట్టేసినా కానీ పన్నెండు కేజీలు తక్కువ వేసినాడు కదా.
లేదు సార్, చేసుకుంటాం
లేదు, వంటోళ్ళది చాలా తప్పు ఉందండి. మీరు అబ్జర్వేషన్ ఇంకా తప్పు.
చేస్తాం.
వంటోళ్ళు తప్పు చేస్తారు, మనం అబ్జర్వ్ చేసుకొని చేపించుకోవాలి వాళ్ళతో.
ఓకే ఓకే చేస్తాం.
చూడండి మీరు, పద్దెనిమిది కిలోలు దాల్ వేయాల్సింది అతనే ఆరు కేజీలు వేసినాడు, అతనే చెప్తా ఉన్నాడు. సరే ఆరు కేజీలు లేదు దాంట్లో, సరే ఆరు కేజీలు అనుకుందాంలే, అట్టయినా కానీ పన్నెండు కేజీలు తక్కువే కదా. ఎవరు కడుపు కొట్టాలా? చిన్నపిల్లలు వాళ్ళు, ఇంత స్ట్రెంగ్త్ ఉంది, ఫుడ్ అనేది జాగ్రత్త చూసుకోవాలి. యాభై వంద లేరు.
సరే, చేసుకుంటాం సార్, చేస్తాం.
చూడండి మా జాగ్రత్త అది. మీరు వంట చేసేటప్పుడు ఆ క్వాంటిటీస్ ప్రకారం, సరుకు క్వాంటిటీస్ ప్రకారం వచ్చినాయా లేదా చెక్ చేసుకోండి. వాళ్ళకు డిప్యూటీ గారు పద్దెనిమిది ముప్పై గ్రాములు ఇవ్వాలండి హై స్కూల్కు. నేను ఇరవై చెప్పిన, అది అది సిక్స్త్ లోపల పిల్లలు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు. వాడు అతనే ఆరు కేజీలు అని చెప్పినాడు. దాని మీద
కందిపప్పు ప్యాకెట్లు ఉన్నాయి వంట రూమ్లో. కందిపప్పు ప్యాకెట్లు ఉన్నాయి సార్ వంట రూమ్లో.
ఎక్కడ వంట రూమ్లో చూడు, కందిపప్పు ప్యాకెట్లు కూడా ఆడనే ఉన్నాయంట. అన్ని పక్కన పెట్టుకున్నాడు అతను, అంతే ఏం లే. మీరు తెచ్చి చూపిస్తాడు అతనికి, ఒకవేళ చూపించి పక్కన పెట్టుకుంటారు, అది అబ్జర్వ్ చేయాలి.
చేసిన తర్వాత.
వాళ్ళు తీసేయండి ఆ టీంలు అంతా పెరిగి పడేయండి. ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఎక్కడ? ఎంఆర్ఓ గారు మీ త్రీ మ్యాన్ కమిటీ, ఇంకా ఆయన ఎంపీడీఓ, మీ ముగ్గురు కలిసి ఇదో direction of food commission, they are putting only six kgs dal instead of eighteen kgs.
ఓకే సార్, చేస్తాంలే sir. Sir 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 okay sir,
దాని మీద యాక్షన్ తీసుకొని వీళ్ళను రిమూవ్ చేయండి. రిమూవ్ చేసి కొత్త వాళ్ళని వేయండి.
okay okay.